నమస్కారం, right nine news కి స్వాగతం. నేను సిరాజుద్దీన్. లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ మెడికా వారి ఆధ్వర్యంలో CPR అవగాహన సదస్సులు. CPR వారోత్సవాల సందర్భంగా గొల్లపూడిలోని ఎట్కిన్సన్ స్కూల్ నందు ఈ రోజు అవగాహన సదస్సును నిర్వహించారు. CPR మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయటం, కార్డియాక్ పల్మనరీ రిససిటేషన్ CPR మీద అవగాహన పెంచుకోవడము చాలా అవసరము. CPR నేర్చుకున్నందువలన ఒక వ్యక్తి అకస్మాత్తుగా పడిపోయి హార్ట్ బీట్ లేనప్పుడు గాని లేదా అకస్మాత్తుగా గుండె సమస్య వచ్చినప్పుడు హాస్పిటల్కు తీసుకెళ్ళుటకు అంబులెన్స్ వచ్చే సమయంలోపు రోగికి ఉపశమనం పొందేలా చేయవచ్చు. మనం చేసే CPR ప్రాథమిక చికిత్స వలన ఒక వ్యక్తి జీవితం కాపాడ వారమవుతామని C P R programme Lions Club district chairperson Lion Devathi Nageswararao తెలియజేశారు. డాక్టర్ కోలా విజయశేఖర్ అందరికి అర్థమయ్యేలా సరళంతరంగా CPR మీద అవగాహన కల్పించి డెమో ఇచ్చి తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కోలా విజయశేఖర్ కి అభినందనలు తెలియజేశారు. Saint John ambulance association Andhra Pradesh రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ కోలా విజయశేఖర్ మాట్లాడుతూ CPR వారోత్సవాల సందర్భంగా ఈ రోజు ఎట్కిన్సన్ స్కూల్ నందు CPR అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. CPR నేర్చుకున్నందువల్ల మీ బంధువులకు గాని సమాజంలో ఎవరికైనా గాని ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు CPR చాలా బాగా తోడ్పడుతుంది. CPR అనేది ఎలా చేయాలనేది మీకు వివరిస్తాను, మీరు చక్కగా నేర్చుకొని సమాజానికి సహాయపడాలని తెలియజేశారు. CPR మీద ట్రైనింగ్ ఇచ్చి విద్యార్థులతో టీచర్స్ తో CPR చేయించారు. రేపు జరగబోయే భవానీపురంలో ఆల్మైటీ నర్సింగ్ నందు CPR మీద అవగాహన సదస్సు కార్యక్రమం ఉంటుందని అధ్యక్షులు పొన్నూరు హరిప్రసాద్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి పువ్వాడ లక్ష్మి, శ్రీనివాస్, లక్ష్మీనారాయణ, టీచర్స్ మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మొదలగు వారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నువ్వు లేపు కూర్చో, నువ్వు లేపు కూర్చోబెట్టావు అనుకో, ఉంటుంది. ఇలా పెట్టావు అనుకో. This is the most useful class for you all. Okay, please be silent. మన హార్ట్ కూడా ఆడపిల్లల్లో two fifty to two eighty grams ఉంటుంది. మగపిల్లల్లో పెద్దవాళ్ళలో two eighty to three hundred. బండ గుర్తు పెట్టుకోండి, ఆడపిల్లల్లో టూ ఫిఫ్టీ గ్రామ్స్, మగవాళ్ళల్లో త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. Keep on the lower part of the sternum like this and rise up. So your shoulders should be straight, your elbows are locked and fingers are up. Then మన గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుంది? Seventy to eighty. మనకు బాగా మంచి నీళ్ళు ఏమవుతాయి? రెండు లీటర్లు తాగుతాం. బాగా దగ్గరకు ఉన్నప్పుడు more water. That's why you keep the hands like this and compress, fold, లేకపోతే ఇలా ఉండకూడదు. You fold it and keep like this and compress for
లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ మెడికా వారి ఆధ్వర్యంలో CPR వారోత్సవములు పదమూడు పది ఇరవై ఐదు నుండి పదిహేడు పది ఇరవై ఐదు వరకు జరుగుతున్నవి. అందులో భాగంగా నిన్నటి రోజున వాసవి ఫార్మా మార్కెట్ కాంప్లెక్స్ నందు CPR మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం అనేది. అలాగే ఈరోజు ఎకిన్సన్ స్కూల్ నందు సాయంత్రం ఐదు గంటలకు డాక్టర్ కోలా విజయశేఖర్ గారి ఆధ్వర్యంలో CPR మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడమైనది. మరి ఈ సదస్సులో విద్యార్థిని విద్యార్థులు, టీచర్లు అందరూ పాల్గొని చాలా ఆసక్తిగా CPR మీద అవగాహన ఏర్పరచుకున్నారు. మరి డాక్టర్ కోలా విజయశేఖర్ గారు ఎంతో అనుభవజ్ఞులు. వారు ఎన్నో వేల మందికి ఈ CPR మీద, ఫస్ట్ ఎయిడ్ మీద ట్రైనింగ్ ఇచ్చిన దాఖలాలు ఉన్నవి. మరి వీరు CPR మీద ఈ వారోత్సవాల సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు విద్యార్థిని విద్యార్థులకు టీచర్లకు చాలా సులభతరంగా చక్కగా వివరించారు. అలాగే డెమో కూడా చూయించేసేసి తెలిపినారు. ఈ CPR వల్ల ప్రమాద స్థితిలో ఉన్నప్పుడు, అకస్మాత్తుగా పడిపోయినప్పుడు మన బంధువులకు కానీ సమాజంలో కానీ సేవ చేయడానికి చాలా తోడ్పడుతుంది. ఒక వ్యక్తి జీవితాన్ని, ప్రాణాన్ని కాపాడిన వారవుతాము. ముఖ్యంగా ఈ స్కూల్స్లో, కాలేజీలో విద్యార్థిని విద్యార్థులకు ముఖ్యంగా ఎన్ఎస్ఎస్, ఎన్సిసి స్టూడెంట్స్ నేర్చుకున్నందువల్ల సమాజానికి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి మా ఆలోచన. అందులో భాగంగానే మరి ఈరోజు ఈ స్కూల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. ఈ CPR నేర్చుకున్నందువలన సమాజానికి మంచి పౌరులుగా ఉండి సమాజ హితం కోరిన వారు అవుతారని చెప్పేసి నా ఆకాంక్ష. కాబట్టి ఈ CPR ప్రోగ్రాము వివిధ సంస్థల్లో కూడా నేర్పించేసి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసేసి సమాజానికి తోడ్పడాలనేది నా ఆకాంక్ష. ఈ సంవత్సరం నేను ఈ CPR మీద Lions Clubs International district three one six D district చైర్పర్సన్గా నాకు ఈ CPR programme మీద నాకు అవకాశం కల్పించారు మా గవర్నర్ గారు. అందువల్ల ఈ CPR ఈ వారోత్సవాల్లో చక్కగా ఒక్కో రోజు ఒక్కో చోట చేయాలని చెప్పేసి తలంపు పెట్టాము. రేపటి రోజు కూడా భవానీపురంలోని ఆల్మైటీ నర్సింగ్ నందు ఏర్పాటు చేస్తున్నాము. అనగా ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఆలోచన. అలాగే ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా గవర్నమెంట్ వారితో కూడా కలిసేసేసి ప్రభుత్వ పరంగా కూడా చేయాలనేది మా ఆకాంక్ష. కాబట్టి ఈ CPR వారోత్సవాలు అందరూ పాల్గొని CPR వారోత్సవం జయప్రదం చేయాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. ఇట్లు Devathi Nageswararao, district chairperson, C P R programmes.